రాష్ట్ర రాజధానిగా అమరావతికి పార్లమెంట్లో త్వరలోనే చట్టబద్ధత కల్పిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తమకు హామీ ఇచ్చారని రాజధాని రైతులు చెప్పారు. ప్రధాని పర్యటన వేళ రాజధాని అమరావతి రైతులతో ముఖ్యమంత్రి చంద్రబాబు సమావేశమయ్యారు. రైతుల పెండింగ్ సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అమరావతి పునర్నిర్మాణ పనులకు రైతులను ముఖ్యమంత్రి సాదరంగా ఆహ్వానించారు. సభా వేదిక వద్ద రాజధాని రైతులకు ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేస్తున్నామని, కుటుంబ సభ్యులతో ప్రతి ఒక్కరూ రావాలని ఆహ్వానం అందించారు. రాజధాని రైతులకు అండా భరోసా కల్పించేందుకే తాను ఆ ప్రాంతంలో ఇల్లు కట్టుకుంటున్నట్లు చంద్రబాబు వారితో అన్నారు. రైతులకు వచ్చిన రిటర్నబుల్ ప్లాట్స్కు బ్యాంకులు రుణాలు ఇవ్వట్లేదని రైతులు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లగా సమస్య పరిష్కారానికి ఆయన హామీ ఇచ్చారు. రాజధానికి ఆనుకుని ఉన్న గ్రామాల్లో జరుగుతున్న భూ సమీకరణ అంశంపైన సమావేశంలో చర్చించారు. రైతులకు ఉన్న అనుమానాలను సీఎం నివృత్తి చేశారు.
అమరావతి మీద చట్టం చేయమని అడిగామండి. అప్పుడు చేయటానికి ఉమ్మడి రాజధాని హైదరాబాద్ ఉంది కాబట్టి 10 సంవత్సరాల్లో అప్పుడు చేయలేకపోయాము. ఇప్పుడు పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి దానికి రాష్ట్రపతి గారు ముద్ర వేస్తామని చెప్పి అది ఒకటి జరిగిందండి. రెండోది, రైతులకి చిన్న సన్నకారు రైతులు ఉన్నారండి. మరి వాళ్ళకి లోన్లు ఏర్పాట్లు చేయమని చెప్పి అడిగామండి. ఎందుకంటే వాళ్ళు ఒకసారి అమ్ముకుంటే రెండోసారి లేదు, దానికి లోన్లు ఒకటి ఏర్పాటు చేయమని ఒకటి అడిగామండి. పోతే కొంతమంది రైతులు మరి ల్యాండ్ పూలింగ్ తీసుకుంటున్నారు. మరి అమరావతి దీని గురించి అంటే ఇది డెవలప్ అయ్యిద్ది, అది డెవలప్ చేస్తాము. మరి అమరావతి డెవలప్ అవ్వాలంటే కనుక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావాలి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంటేనే పెట్టుబడులు కానీ IT పరిశ్రమలు కానీ ఏమైనా వస్తాయని చెప్పారండి.
ల్యాండ్ పూలింగ్కి ఇచ్చినప్పుడు సిఆర్డిఏ చట్టంలో ఏదైతే జరిగిందో ఆ హామీలన్నీ కూడా నెరవేరుస్తామని చెప్పారు. రైతులకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తామన్నారు. రైతులు గవర్నమెంట్ తోటి మరి భాగస్వాములు కాబట్టి ప్రతి విషయం కూడా రైతులతోటి చర్చించిన తర్వాతనే మేము చేస్తామని చెప్పారు. ఏదైనా సరే రైతులకి ల్యాండ్ సమస్య కానీ మరి సిఆర్డిఏ చట్టంలో ఏదైనా మీకు ల్యాండ్కి సంబంధించిన విషయాల్లో ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య అంతా కూడా మరి నారాయణ గారికి చెప్పి క్లియర్ చేయమని చెప్పారు, హామీ ఇచ్చారు. చాలా సంతోషంగా 29,000 మంది రైతులందరం కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నామండి.
అదే రాజధానిలో ఆగిపోయిన నిర్మాణాలు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయండి. మళ్ళీ రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ప్లాట్లకు కూడా లోన్స్ ఇవ్వటం గత ప్రభుత్వం ఆపేసింది. అసైన్ రైతులకు కూడా అన్యాయం జరిగింది. కొత్తగా 41 జీవో అని తీసుకొచ్చి అసైన్ రైతులకు అన్యాయం చేసింది వైసీపీ ప్రభుత్వం. తిరిగి అవన్నీ ఆ జీవోలు క్యాన్సిల్ చేసేసి అసైన్ రైతుల హక్కుల్ని అప్పుడు ఏదైతే హామీ ఇచ్చారో 2014లో మళ్ళీ ఆ హామీలన్నీ నెరవేర్చే విధంగా చూడమని మంత్రి గారికి చంద్రబాబు నాయుడు గారు సూచించడం జరిగింది.
అంటే ఇక్కడ డిమాండ్లుగా ఏం లేవు, మాలో ఉన్నటువంటి చిన్న చిన్న అపోహలు ఉన్నాయి. ఆ అపోహలన్నింటినీ కూడా వారు ఇచ్చినటువంటి ఏ విధంగా అమరావతి రాజధాని అభివృద్ధి చెందబోతుంది, ఆ అభివృద్ధి ఫలాలు అమరావతి ప్రాంత ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలకు కూడా ఏ విధంగా అందుతాయని వారు చెప్పినటువంటి విధానంతో మేము సంతృప్తి చెంది మా అపోహలన్నీ ఈ యొక్క వివరణతో పటాపంచలైన మేము ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని స్వాగతించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.